మిర్చి చిత్రం వరకు తన క్రేజ్ ఒకలా ఉంటే ఆ తర్వాత నడిచిన బాహుబలి చిత్రంతో Prabhas క్రేజ్ ఎక్కడికో వెళ్ళిపోయిందని ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. బాహుబలికి ముందు Prabhas డార్లింగ్లా ఉండేవాడు. కానీ బాహుబలి చిత్రం తర్వాత నుండి బాహుబలుడిగా బాలీవుడ్, హాలీవుడ్లలో సైతం అభిమానులను సొంతం చేసుకున్నాడు Prabhas. ప్రస్తుతం సుజిత్ దర్శకత్వంలో Prabhas నటిస్తున్నాడు. కాగా Prabhas పెళ్లి ఎప్పుడు అనేది ఆసక్తికరంగా మారింది. Prabhas పెళ్లిపై ఇప్పటికే చాలా రకాల పుకార్లు నెట్లో హల్చల్ చేశాయి. ఇక తాజాగా ఒక హీరోయిన్ Prabhas కు రహస్య మెసేజ్ పంపిందట. ఇప్పటికే ఎన్నోసార్లు Prabhas ని కలవాలని ప్రయత్నించినా కూడా కుదరకపోవడంతో టాలీవుడ్లోని ఒక హీరో దగ్గర నుండి Prabhas ఫోన్ నెంబర్ తీసుకుని Prabhas కు మెసేజ్ చేసిందట బాలీవుడ్ హీరోయిన్ కైరా అద్వానీ. అడపాదడపా చిత్రాల్లో నటించే కైరాకు Prabhas తో ఏం పని, ఎందుకు మెసేజ్ చేసింది అనేది బయటికి పొక్కలేదు. కానీ మొత్తానికి కైరా మెసేజ్కు Prabhas కూడా రిప్లై ఇచ్చారని సమాచారం అందుతుంది. కైరా అవకాశం కోసం Prabhas కు మెసేజ్ చేసింది తప్ప మరేం లేదు అని Prabhas సన్నిహితులు అంటున్నారు. కానీ ఇంతకుముందు చాలాసార్లు కలవడానికి ప్రయత్నించిన కైరా Prabhas కు పంపిన రహస్య మెసేజ్ ఏంటి అనేది చాలా ఆసక్తిగా మారింది.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Our YouTube channel Plus T V. Thanks for watching.